మాజీ ఆర్బీఐ గవర్నర్ ఒక Interview లో మాట్లాడుతూ బ్యాంకుల్లో పేరుకుపోయినటువంటి ఎన్పిఏలు అంటే వసూలు కావడం సాధ్యం కానిటువంటి రుణాలన్నమాట. అవి UPA టైంలో విపరీతంగా పెరిగిపోయాయి. కారణం UPA ప్రభుత్వ విధానాలు, అవినీతి, ఇతరత్ర విషయాలన్నీ కూడా. సాధారణంగా అప్పుల మీద వడ్డీలు, వాయిదాలు కట్టకపోతే వాళ్లకు టైం ప్రకారం నోటీసులు ఇచ్చి వసూళ్లకు ప్రయత్నించి కుదరకపోతే ఆస్తులు జప్తు చేసి మిగతా బాకీ వసూలు కోసం కోర్టులో కేసులు వేయాలి. కానీ UPA ప్రభుత్వం టైంలో ఇటువంటి వాళ్ళ ఒత్తిడి వల్ల, కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల బ్యాంకులు ఆ రుణాలు చెల్లించవలసినటువంటి కాలపరిమితి అలా పెంచుకుంటూ పోతూ అలా ఉండటం వల్ల ఆ రుణాలు నిజంగా వసూలయ్యే ఛాన్సులు తగ్గిపోతూ ఉన్నా పుస్తకాల్లో మాత్రం ఇంకా గుడ్ లుక్స్లో అంటే మంచి రుణాల క్రింద చూపిస్తూ ఉండేవారు. పాత రుణాలు, వాయిదాలు సక్రమంగా వసూలు అవుతూ ఉంటే వాటితో మళ్ళీ బ్యాంకులు కొత్త రుణాలు ఇస్తూ వ్యాపారం చేసుకోగలవు, పెంచుకోగలవు. కానీ పాత రుణాలు సంవత్సరాల తరబడి వసూలు కాకుండా ఉండిపోతే బ్యాంకు నిధులు రొటేషన్ కాక దివాళా వైపు ఆటోమేటిక్గా వెళ్తాయి. సరిగ్గా రెండు వేల పద్నాలుగుకి ప్రభుత్వ బ్యాంకులు ఇదే స్థితికి చేరాయి. రెండు వేల పద్నాలుగు మోదీ ప్రభుత్వం వచ్చి ఆర్బీఐ చేత ప్రత్యేక ఆడిట్ జరిపిస్తే ఈ పాముల పుట్టలన్నీ కూడా బయటపడ్డాయి. పాత రుణాలు సరి అయినటువంటి మదింపు లేకుండా ఇవ్వడం వల్ల ఆ రుణాలతో ఆ కంపెనీల ఆస్తులు పెద్దగా కొనకుండా ఆ నిధులు కూడా ఏమయ్యాయో తెలియని పరిస్థితి నెలకొంది. అంటే ఆ కంపెనీల దగ్గర నుండి పూర్తి బాకీలు వసూలు చేసుకోవడం జరగని పని, ఎందుకంటే వాళ్ళ దగ్గర అసెట్స్ కూడా లేవు. అందుకని మోదీ ప్రభుత్వం వచ్చాక ఒకవైపు వీటి రికవరీ మీద దృష్టి పెట్టి, మరోవైపు బ్యాంకులు మళ్ళీ కొత్త రుణాలు ఇవ్వడానికి వీలుగా వాటికి మూలధన నిధులను ఇచ్చింది. పాత భారీ బకాయిలను ఎంతవరకు రికవర్ చేయగలరో అంతవరకు చేసుకుని మిగతా రుణాల్ని రద్దు చేశారు, అంటే బుక్స్ నుంచి తీసేశారనమాట. అలా ఒక పద్ధతి పాడు లేకుండా UPA టైంలో ఇచ్చినటువంటి ఒక పదిహేను భారీ రుణాలు, వాటి వసూలు ఎంత అయింది, బ్యాంకులకు ఎంత నష్టం కలిగిందో మీరు స్క్రీన్ మీద ఒక క్షణం పాజ్ చేసుకుని చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ అంకెలన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు ఆర్బీఐ ఐబీసీ డేటా ఆధారంగా సుమారు అంచనాలు. కొన్ని కేసులు ఉదాహరణకు రిలయన్స్ వంటివి ఇంకా ఓపెన్గా ఉన్నాయి కాబట్టి రికవరీలు పెరగొచ్చు. ఈ పరిస్థితి తరువాత బ్యాంకులు బతికి బట్టకట్టాలి అంటే వాటిని వదిలించుకోవడం తప్ప మరో మార్గం లేదు. పూర్వం రికవరీకి కోర్టులకు పోతే కేసు తేలడానికి దశాబ్దాలు పట్టేది. ఈలోపు మళ్ళీ వాళ్ళు వేరే వ్యాపారాలు చేసుకునేవారు. అందుకని మోదీ ప్రభుత్వం వచ్చాక రెండు వేల పదహారులో ఐబీసీ అనే కొత్త దివాళా రికవరీ చట్టం తెచ్చి మొత్తం రికవరీ ప్రాసెస్ నూట ఎనభై లేదా మూడు వందల ముప్పై రోజుల లోపు జరగాలని చెప్పేసి నిబంధనలు పెట్టి రికవరీ మొదలుపెట్టగా ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి ఆ మాత్రమన్నా రికవర్ అయ్యాయి.